Hi friends, welcome to my channel. ఈరోజైతే మీ ముందుకి ఒక మంచి రెసిపీతో అయితే వస్తున్నాను. అదేంటంటే క్యాప్సికమ్ కర్రీ. ముందుగా అయితే ఒక ప్యాన్లో ఆయిల్ వేసి దాంట్లో ఆనియన్స్ ఒక ఆనియన్ ఒక క్యాప్సికమ్ అయితే లైట్గా వేగించుకోవాలి. వేగించుకున్న తర్వాత ఈ ఆనియన్స్ క్యాప్సికమ్ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కట్ చేసుకోవాలండి. మీకు కన్నా సాంబార్ ఆనియన్స్ తెలుసు కదా, అవి కానుంటే ఈ ఆనియన్స్ బదులు అవి యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ మీకు బాగా వస్తుంది. మా ఇంట్లో ఇవే ఉన్నాయి కాబట్టి ఇలా తరిగి వేసుకున్నాను. మీకు అవి కానీ అందుబాటులో ఉంటే అవి వేసుకోండి. అవి ఇప్పుడు వేగించుకున్న క్యాప్సికము ఆనియన్స్ పక్కన తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు అదే కడాయిల్లో కొంచెం ఆయిల్ పోసి దాంట్లో కొంచెం జీలకర్ర ఆనియన్స్ అయితే వేసాను. ఆనియన్స్ తొందరగా వేగాలని దాంట్లో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత బాగా ఫ్రై అవ్వాలి, అంటే పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. బాగా బాగా ఆనియన్స్ వేగిన తర్వాత మనము ముందుగా తరిగి పెట్టుకున్నాం కదా టమాటాలు, అవి కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మెత్తగా అయ్యే వరకు టమాటాలు వేగించుకోవాలి. వేగించుకున్న తర్వాత కొంచెం దాంట్లో మనమైతే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలండి. చేసిన తర్వాత దీంట్లో మనము కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, మిరప్పొడి, గరం మసాలా అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది కొంచెం నూనెలో వాడనిచ్చుకోవాలి. వాడిన తర్వాత దాంట్లో కొంచెం పెరుగు యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత కావాలో పెరుగు అంత కొంచెం తీసుకొని వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత మనకి రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా ఇదైన వాడిన తర్వాత మనకి దాంట్లోకి సరిపడిన వాటర్ కొంచెం తీసుకొని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మరగాలండి. అంటే నూనె పైకి తేలేంత వరకు ఉడికినిచ్చి మనం ముందుగా వాడ్చి పెట్టుకున్నాం కదా టమాటా క్యాప్సికమ్ అవి అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెం గుజ్జుగా రానిచ్చి దించేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన క్యాప్సికమ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇదైతే చపాతీలోకి బాగుంటుందండి. నేనైతే మా ఇంట్లో చపాతీలోకి అయితే ట్రై చేశాను, బాగా వచ్చింది. మా వారికి కూడా నచ్చిందంట. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా నచ్చితే. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతటితోనే ఆపేస్తున్నాను. మీకు ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తానండి. అంతేనండి, బాయ్ అండి.